నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. కల్బుర్గిలో ప్రారంభమైన కొత్త పెసర కర్ణాటకలోని కల్బుర్గి, బీదర్, యాద్గిర్ కొత్త పెసల రాబడులు ప్రారంభమయ్యాయి. పంట నూర్పిడి చేపట్టిన వెంటనే రైతులు తమ సరుకు మార్కెట్లకు తరలిస్తున్నారు. ఈ ఏడాది అత్యంత నాణ్యమైన సరుకు దిగుబడి వచ్చింది. ఆలస్యంగా విత్తిన పంట సెప్టెంబర్ ద్వితీయార్ధం నుండి చేతికి అందగలదు. ఆ సమయంలో వాతావరణం సానుకూలించినట్లయితే పంట దిగుబడులు సంతృప్తికరంగా ఉండగలవు. కర్ణాటకలోని కల్బుర్గిలో ప్రతిరోజు మూడు వందలు బస్తాల కొత్త పెసల రాబడిపై ఆరు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల మూడు వందల యాభై, యాద్గిర్లో ఆరు వేల నాలుగు వందల యాభై నుండి ఏడు వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ప్రస్తుతం నిమ్ముతో కూడుకున్న సరుకు రాబడి అవుతున్నదని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఈ ఏడాది రాజస్థాన్లో పెసల సేద్యం గత ఏడాదితో పోలిస్తే వృద్ధి నమోదు చేసింది. ముందస్తుగా విత్తిన పంటకు కొంతమేర నష్టం వాటిల్లగా ఆలస్యంగా విత్తిన పంట అత్యంత సంతృప్తికరంగా వికసిస్తోంది. దేశంలో పప్పు మిల్లర్ల వద్ద సరుకు నిల్వలు సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయి. ఎందుకనగా జనవరి నుండి ఇప్పటివరకు రబీ మరియు యాసంగి సరుకు సరఫరా అవుతున్నందున మిల్లర్లు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నారు. దేశంలో ఆగస్టు నాలుగు నాటికి ఖరీఫ్ పెసల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ముప్పై ఒక్క లక్షల ముప్పై ఒక్క వేల నుండి పెరిగి ముప్పై రెండు లక్షల పద్దెనిమిది వేల హెక్టార్లు మరియు మిటుకులు ఏడు లక్షల పదహారు వేల హెక్టార్ల నుండి ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. రాష్ట్రాల వారీగా సేద్యం గుజరాత్లో నలభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క నుండి పెరిగి నలభై నాలుగు వేల నూట తొంభై హెక్టార్లు, రాజస్థాన్లో ఇరవై ఒక్క లక్షల అరవై ఏడు వేల ఇరవై నుండి ఇరవై మూడు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల యాభై ఆరు హెక్టార్లు, మిటుకులు ఏడు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల నలభై నుండి ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల తొంభై రెండు హెక్టార్లు. తెలంగాణలో అరవై ఒక్క వేల ఐదు వందల ఏడు ఎకరాల నుండి తగ్గి యాభై రెండు వేల ముప్పై ఒక్క ఎకరాలలో విస్తరించినట్లు ఆయా రాష్ట్రాల వ్యవసాయ మంత్రిత్వ శాఖ అధికారులు పేర్కొన్నారు. కర్ణాటకలోని సేడెం ప్రాంతం ఆకుపచ్చ మినుములు చెన్నై డెలివరీ ఎనిమిది వేల నూట యాభై నుండి ఎనిమిది వేల రెండు వందలు, పాలిష్ పెసలు తొమ్మిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, గదగ్ ప్రాంతం కొత్త మిటుకులు బోల్డు పద్నాలుగు శాతం నిమ్ము సరుకు పదివేల రెండు వందలు, నారాయణపేట ప్రాంతం కొత్త పెసలు తొంభై ఇష్టు ఒక వంద రకం ఎనిమిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని అహ్మద్ నగర్, అహల్యనగర్ లో కొత్త పెసలు ఏడు వేలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు.
దూదినిలో ఆరు వేల ఏడు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు, లాతూర్లో ఏడు వేలు నుండి ఏడు వేల మూడు వందలు, అకోలాలో మిల్లు రకం పెసలు ఆరు వేల రెండు వందలు నుండి ఏడు వేల ఐదు వందల యాభై, పాలిష్ సరుకు ఏడు వేల ఎనిమిది వందలు నుండి ఎనిమిది వేల ఆరు వందల యాభై, మోగర్ పెసలు తొమ్మిది వేల ఒక వంద నుండి పదకొండు వేల ఒక వంద, పొట్టు తీసిన సరుకు ఎనిమిది వేల ఏడు వందలు నుండి పదివేల రెండు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ప్రతిరోజు ఏడు వందలు బస్తాల కొత్త పెసలు రాబడిపై ఆరు వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు, పిపరియాలో రెండు వేల బస్తాల రాకపై నాలుగు వేలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు, కరేలిలో రెండు వందలు బస్తాలు ఐదు వేలు నుండి ఏడు వేల ఏడు వందలు, ఇండోర్లో ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు మరియు గుజరాత్లోని రాజ్కోట్లో ప్రతిరోజు ఏడు వందలు బస్తాల రాకపై ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల మూడు వందలు, మిటుకులు ఆరు వేలు నుండి పదివేల ఐదు వందలు, దాహోద్లో పెసలు ఏడు వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేల ఒక వంద మరియు ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో ఏడు వేల నాలుగు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు, ఉరైలో ఆరు వేల మూడు వందలు నుండి ఏడు వేల ఒక వంద, రాజస్థాన్లోని సుమేర్పూర్లో ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, కేక్టిలో ఏడు వందలు బస్తాల రాకపై ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు, నాగోర్లో ఐదు వందలు బస్తాల రాకపై ఆరు వేల మూడు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు, కిషనగఢ్లో రెండు వందలు బస్తాల రాకపై ఐదు వేలు నుండి ఏడు వేలు, జైపూర్లో ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఏడు వేల రెండు వందలు, పప్పు ఎనిమిది వేల నాలుగు వందలు నుండి ఎనిమిది వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.